వాళ్ళు కానీ, గల్ఫ్ దేశాలలో ఉన్నోళ్ళు ఈ చెరువుని కానీ పల్లెటూరిని మిస్ అవుతూ ఉంటారు కదా. అందుకని ఇదంతా, ఇది మా ఊరు. ఈ పొలాలు వేసిర్రు అందరూ, పచ్చ పడ్డాయి ఇక ఆల్రెడీ. ఈ గల్ఫ్ దేశాలు పోయిన వాళ్ళు, అబ్బా, మా పొలం కూడా ఇట్లా ఉండే, ఇట్లా చేసినాం మేము, అది చేసినాం, ఇది చేసినాం అని ఆ గల్ఫ్ ఆడ వింటాం కదా మన ఫ్రెండ్స్ చెప్పినప్పుడు. ఇది మీ చెరుకు కట్ట. ఇటు సాయంత్రం వచ్చిన, నేను కూడా దుబాయ్లో ఉన్నా, ఇప్పుడు వెకేషన్ వచ్చిన ఇక్కడికి. ఇదంతా ఇది కట్ట కింద పొలాలు ఇవన్నీ. గల్ఫ్లో ఉండగా ఇటు బాధ అనిపిస్తుంది, ఇక్కడ ఉండగానేమో పైసలకు బాధ అనిపిస్తుంది, అక్కడికి అయినాకనేమో అయ్యో నేను ఊరిని విడిచిపెట్టి వచ్చినా అని మళ్ళీ అట్లా బాధ అనిపిస్తుంది. అట్లా ఉన్నది కథ మనది. ఇగో ఈతకాయలు అవుతున్నాయి ఇప్పుడే, ఈతకాయలు చిన్న చిన్నగా అవుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు గల్ఫ్లో ఖజూర్లు అవుతాయి ఇక సేమ్ అవి. ఈ బయట దేశాలలో ఇలాంటి ప్రకృతి ఉంటే మంచిగానే ఉండు. మనం కూడా లేకున్నా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం కానీ ఇది అయితే నేచురల్ మిస్ అయిపోతాం మనం బాగా. ఇక కొంచెం అయితే ఇటు చెరుకు కట్ట, ఇటు బీర్లు తాగుడు, ఇక మొత్తం సిట్టింగ్ ఉంటుంది ఇటు. కొంచెం అయినాక కొంచెం చీకటి పడితే ఇక మొత్తం అదే. ఇక మీకు తెలియంది ఏమున్నది, ఊళ్ళలోకి వచ్చినప్పుడు ఎంజాయ్, ఇక గివే ఎంజాయ్లు మనకి. తంగేడు పువ్వు ఇప్పుడు మరి బతుకమ్మ పండుగకు మస్తు వస్తుంది, ఈ పూస్తుంది, కానీ ఇప్పుడు బాగుంది ఇది. తంగేడు పువ్వు నిండుగా కాసింది పూత. సూపర్ ఉన్నది కదా చెట్టు, మొత్తం ఫుల్ వచ్చింది పువ్వు. ఇదంతా మా ఊరి చెరువే, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇదంతా ఈ చెరువు. గల్ఫ్లో ఉండంగా అనిపిస్తుంది, ఇక ఇంటికి పోయి ఏదన్నా ఒకటి పంట చేసుకుందాం, ఏదైనా చేద్దాం అని చెప్పేసి కదా. అది కాగానే ఇంటికి వచ్చినాకనేమో ఆ పైసా ఏడ పోతుందో తెలియదు, మళ్ళీ చేతికి రాదు. అసలు మన గల్ఫే కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనం చేసింది అటే పోతుంది ఇక్కడ. ఇక ఇప్పుడు సాయంత్రం కాగానే ఫ్రెండ్స్ అది కొంతమంది మెయింటైన్, ఇక అట్లా ఉంటుంది. ఇక్కడ సెటిల్ కావాలి, ఇక్కడనే ఉండాలి, ఎన్నో కథలు. అబ్బా, ఒక్క ఆలోచన గల్ఫ్లో ఉంటే అన్నీ ఏవో ఏవో ఆలోచనలు.
అసలు కొందరు సిటీలల్లో బతుకుతున్నాము అంటారు. ఈ పల్లెటూరు వాతావరణము అవి వేరు అన్నీ. కానీ పల్లెటూర్ల నుంచి అంతా ఖాళీ అయిపోయి సిటీలలో పోతుండ్రు. మీకు మరి పల్లెటూరు అంటే ఇష్టమా, మరి పట్నం అంటే ఇష్టమా? కామెంట్ చేయుర్రి. ఇంకా ఇక మామిళ్ళు పూత పూస్తున్నాయి, చూపిస్తా మామిడి చెట్టుని. మళ్ళా వక్కకారం పంపించుడు దుబాయ్కి. దుబాయ్ కానీ గల్ఫ్ దేశాలకు ఇక పంపించుడే. పూత పూస్తుంది, అక్కడ చెట్టు ఉంది, ఆ చూడు. ఈ పొలం వేసి ఏం లేదు, 10-15 రోజులు అవుతుంది అంతే. నాటు మరుతుంది ఇప్పుడిప్పుడే. ఏసంగి పొలాలు ఇవన్నీ. ఇక్కడ దాకా ఉంటుంది. ఇది గొర్రె ఈనింది ఇక్కడ పొలాలల్లో. ఇప్పుడే ఈనింది. చూసే కొద్దిగా అయితే నడుస్తుంది అది ఇక పిల్ల. ఇప్పుడే పుట్టింది. ఆడిదా పోతా?
ఆడిది.
ఆడిదేనా? మళ్ళీ ఒక గొర్రె వచ్చింది.
వత్తే గొర్రెనే.
చూడు ఫ్రెండ్స్, ఆ తల్లి ప్రేమ చూడండి, ఎంత బాగుంటుంది. జంతువులలోనే ఎక్కువ ఉంటుంది ప్రేమ అనిపిస్తుంది.
తల్లి లెక్కనే.
మామిడి చెట్టు ఫుల్ పూత పూసింది. మరి కాత ఎంత కాస్తుందో తెలియదు. ఈ చిన్నప్పుడు ఇంట్లో ఫుల్ ఈత కొట్టేటోళ్ళం మేము ఈ నూతిలో. ఎంత సూపర్ ఉంది చూడు నీళ్ళు. సూపర్ ఉన్నాయి. ఇందులోనే ఈత కొట్టేటోళ్ళం, ఈత నేర్చుకుంటోళ్ళం చిన్నప్పుడు. ఇది బావి. ఇప్పుడే పుట్టింది, అవి ఇప్పుడే పాలు తాగుతుంది చూడు. పడుతుంది ఇక. సిక్కు.
ఇంకా ఆకలికి రాలేదు.
ఆకలికి రాలే.
ఆ?
ఆకలికి వస్తుంది. సీక్కుంటూ పోతే ఆకలి.
ముర్రు ఉన్నది. పడతలేదు.
సైజు దొరకదు.
అట్లా అన్నట్లే.
అంత అంటుతుంది.
అంటే?
నీకు అంటుతుంది అని.
అర్థం లేదు.
ఇవి మిడుసులు పట్టద్దు. అటు మిడుసులు పడితే కథం.
అదే ఎక్కుతుంది మంచిగా.
కొంత అయితే అది చెప్తుంది కానీ.
అటు ఉన్నదా? పడతలేదు. అక్కడిది కూడా తీసి అది బొడ్డు ఉంటుంది కదా, అది. సీకదే అది ఇంకా పట్టాలంటే టైం కావాలి. ఒక్క 5 నిమిషాలు విడిచిపెట్టు, అదే లేస్తుంది.
లేస్తుంది కానీ నాకు నేను పోవాలి ఇక. పొద్దులే కానీ దానికి ఆకలి పుడతలేదు.
అది ముర్రు ఉంటుంది కానీ.
ఆరపాయ్.
ఆరపాయ్. ముర్రు ఆరుతుంది. అది నాకే నువ్వు పెట్టు 5 నిమిషాలు. 5 నిమిషాలు పెట్టు అది. అదే అది కొరుకుతాను లేదు. కొద్దిగా అయితే లేస్తుంది. లేస్తే అప్పుడు అది అవుతుంది.
సైజు దొరుకుతాయి, సైజు దొరకాలి.
ఫ్రెండ్స్, చూడు, మెల్ల మెల్ల లేస్తుందో, పాలు చిక్కుతాను పోతుందో. పోతుంది అది కాదు, మెల్ల మెల్ల పోతుంది కదా.
ఇక మన మొక్కపరి గిట్ట దొరికేనా?
ఇడిచిపెట్టింది, ఇడిచిపెట్టింది. ఇప్పుడు పడుతుంది.
సైజు దొరికే. కొద్దిగా అంటిస్తే ముట్టిపోయి. ఉరుకుతుంది. దీని మిడిల్ అవట. ఊర్లో అయినప్పుడు ఇక కొంచెం చీకనంటే.
ఇది. అరే, ఇప్పుడు చదువు, చదువు. గొర్రె మంచిది ఉన్నట్టున్నది.
పెద్దది అయినది. నాలుగు ఈతలు.
ఇగో, ఇగో, వీళ్ళే గొర్రె ఈనింది ఇప్పుడే.
గొల్లోల్లింటి కాడ గొర్ల మందలాట, గొర్ల పాల జున్ను కమ్మగుంటదని కొంటివి కదా, మానం తింటివి కదా, బావ కొంటివి కదా.